అసలు ఇప్పుడు అమృత ఎక్కడ ఉన్నారు, మీడియా ముందుకు ఎందుకు రావడం లేదు అన్నది తెలుగు రాష్ట్రాల్లో విపరీతంగా జరుగుతున్న చర్చ. సరిగ్గా ఆరున్నరేళ్ల క్రితం మీడియా ముందుకు వచ్చి ఆగ్రహం వ్యక్తం చేసిన ఆనాటి అమృత ఇప్పుడు అసలు కనిపించడం లేదేంటి? అసలు ఆమె ఎక్కడ ఉంది? ప్రణయ్ హత్య కేసులో తుది తీర్పు వచ్చినా, నిందితులకు శిక్షలను ఖరారు చేసినా కూడా ఆమె మీడియా ముందుకు వచ్చి తన అభిప్రాయాన్ని చెప్పడం లేదేంటి? ప్రణయ్ తల్లిదండ్రులు మాత్రమే మీడియా ముందుకు వచ్చి ఇకనైనా ఇలాంటి ఘటనలు జరగకుండా ఉండాలని ఆశిస్తున్నామని చెప్పారు. కానీ కట్టుకున్న భార్య అమృత నుంచి మాత్రం ఇప్పటి వరకు ఒక కామెంట్ కూడా రాకపోవడం ఏంటి? అసలు ఆమె మౌనం వెనుక బయటపడ్డ అసలు నిజాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. అందరికీ తెలిసిన విషయమే, రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం సెప్టెంబర్ పద్నాలుగున గర్భవతిగా ఉన్న భార్యను ఆసుపత్రికి తీసుకువెళ్లి డాక్టర్ వద్ద చెకప్ చేయించుకుని తిరిగి వస్తుండగా ప్రణయ్ పై దాడి జరిగింది. కత్తితో నరికి మరీ ప్రణయ్ను చంపేశారు. ఆసుపత్రికి తీసుకువెళ్లి ట్రీట్మెంట్ ఇప్పించే పరిస్థితి కూడా లేకుండానే ఘటనా స్థలంలోనే ప్రణయ్ తుది శ్వాస విడిచారు. ఆ ఘటన జరిగిన సమయంలో ప్రణయ్ వయసు ఇరవై నాలుగేళ్లు మాత్రమే. భార్య అమృతకు సరిగ్గా ఇరవై మూడేళ్ల వయసు మాత్రమే. రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం జనవరి ముప్పై ఒకటి తారీఖున వీరిద్దరు ప్రేమ పెళ్లి జరిగితే పట్టుమని పది నెలలు కూడా వీరు కలిసి కాపురం చేయలేదు. అదే ఏడాది సెప్టెంబర్ నెలలోనే ప్రణయ్ను అమృత తండ్రి మారుతీరావు చంపించారు. రాష్ట్రంలో ఇలాంటి పరువు హత్యలు ప్రతి నెల ఏదో ఒక మూల మారుమూల ప్రాంతంలో కనీసం ఒక్కటైనా జరుగుతూనే ఉన్నాయి. కానీ కొన్ని కేసుల విషయంలో విపరీతమైన హైప్ క్రియేట్ అవుతుంది. అందులో ఈ ప్రణయ్ హత్య కేసు కూడా ఒకటి. ఈ కేసు విషయంలో ఇంత చర్చ జరగడానికి ప్రధాన కారణం రెండే రెండు. మారుతీరావుకు కేంద్రంగా జరిగిన రాజకీయాలు ఓ కారణమైతే, ఆయన మనసులో కూతురుపై ఉన్న ప్రేమ అభిమానాలు రెండవ కారణం. ఎస్, మారుతీరావు చేసింది ముమ్మాటికి తప్పే. ఆయన ఇప్పుడు బ్రతికి ఉండి ఉంటే తప్పకుండా ఉరిశిక్ష పడే ఉండేది. ఆయన చర్యలు సమాజానికి ఏమాత్రం మంచిది కాదు. కానీ ఓ సెక్షన్ జనం నుంచి మాత్రం మారుతీరావుకు సపోర్ట్ లభించింది. ఎస్, అల్లుడు విషయంలో ఇంత దారుణమైన నిర్ణయం తీసుకోవడానికి కూడా కూతురుపై ఆ తండ్రికి ఉన్న ప్రేమే కారణమన్నది పచ్చి నిజం. నా కూతుర్ని అల్లారు ముద్దుగా పెంచుకున్నాను, మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తాను, నా కూతురికి ఏ ఇబ్బంది లేకుండా భవిష్యత్ అంతా హ్యాపీగా ఉండేలా చూసుకోవాలని ఆ మారుతీరావు కలలు కన్న మాట వాస్తవం. కానీ ప్రేమ అనే బంధంలో తన కూతురు వెళ్లడం, ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించిన కూతురే తనను మోసం చేయడం, పెళ్లి తర్వాత కూడా తన దగ్గర ఉంటుందనుకున్న కూతురు తనకు దూరంగా వెళ్లిపోవడం, ఇవన్నీ కూడా ఆ మారుతీరావులు ఆగ్రహాన్ని పెంచాయి, పగను పెంచాయి. వీటన్నిటికీ కారణం ప్రణయ్ మాత్రమే అనే టార్గెట్ అతనికి కనిపించింది. మారుతీరావులు కూతురు పట్ల ప్రేమ అనే యాంగిల్ వల్లనే ఈ రేంజ్ లో ఈ కేసుకు ప్రాచుర్యం లభించింది. ఆయనకున్న అంగబలం అంటే కులబలంతో పాటుగా ఆర్థికంగా కూడా బలమైన వ్యక్తి కావడం వల్లనే ప్రణయ్ హత్య కేసు విషయంలో సమాజం రెండుగా విడిపోయింది. అంతేకాదు, ఇవన్నీ ఒక ఎత్తైతే బెయిల్పై బయటికి వచ్చిన తర్వాత మారుతీరావు ఆత్మహత్య చేసుకోవడం కూడా సమాజం ఈ కేసులో రెండుగా చీలిపోవడానికి కారణమైంది. ప్రణయ్ని చంపితే తన కూతురు తన వద్దకు వస్తుందని ఆశించాడేమో, కానీ అది జరగకపోయేసరికి కన్న కూతురే శాపనార్థాలు పెడుతుంటే ఆ తండ్రి తట్టుకోలేకపోయాడు కావచ్చు. అందుకే ప్రాణాలను తీసుకున్నాడు. ఒక్క ప్రేమ పెళ్లి వల్ల అమృత ప్రాణంగా ప్రేమించిన ప్రణయ్ దూరం అయ్యాడు. అమృతను ప్రాణం కంటే మిన్నగా పెంచిన కన్నతండ్రి కూడా ఆత్మహత్య చేసుకున్నాడు. ఆమె తల్లి కూడా భర్త అనే అండదండలు లేకుండా పోయింది. ఇప్పుడు ఈ కేసు విషయంలో తుది తీర్పు వచ్చింది. ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారో వారందరికీ కూడా శిక్షలు ఖరారయ్యాయి. అయితే ఈ కేసు విషయంలో సోషల్ మీడియాలో మీడియాలోనూ విపరీతమైన చర్చ జరుగుతుంటే అమృత మాత్రం ఒక్క కామెంట్ కూడా చేయలేదు. ఆనాడు ఆగ్రహావేశాలు వెలకెక్కిన అమృత ఈ రోజు సైలెంట్ అయిపోవడం వెనుక, అసలు బయటికే రాకుండా ఇంట్లోనే నాలుగు గోడల మధ్య మౌనంగా ఉండిపోవడం వెనుక కొన్ని కారణాలు కనిపిస్తున్నాయి. అందులో మొట్టమొదటిది కాలం మాన్పిన గాయాలు. ఎస్, ఈ కేసు విషయంలో, ఈ ఘటన విషయంలో ఆరేళ్ల క్రితం అమృతలో ఉన్న ఆగ్రహావేశాలు ఇప్పుడు లేవు. అందుకు ప్రధాన కారణం తల్లి పరిస్థితి. తన కన్న తండ్రి మారుతీరావు కూడా ఆత్మహత్య చేసుకోవడంతో తల్లి ఒంటరిగా మిగిలిపోవాల్సి వచ్చింది. ఎవరు అవునన్నా కాదన్నా ఆ తల్లికి ఇక మిగిలింది కన్న కూతురు మాత్రమే, మనవడు మాత్రమే. సో భర్త ఎలాగో దూరమయ్యాడు, కూతుర్నైనా బాగా చూసుకుందాం, నా దగ్గరకు తెచ్చుకుందామని ఆ తల్లి కోరుకుంది. మొత్తానికి ఆ తల్లి కూతురు కొన్నేళ్ల తరువాత కలిసిపోయారు. ఇంత చిన్న వయసులోనే కూతురు పసుపు కుంకాలు పోవడం అన్నది ఏ తల్లికైనా జీర్ణించుకోలేని విషయం. కట్టుకున్న భర్తే ఆ పని చేయించాడన్న నిజం కూడా కాదనలేని సత్యం. అందుకే భర్త చేసిన పాపానికి ప్రాయశ్చిత్తంగా అమృత కొడుకుని తన మనవడిగా దగ్గరకు తీసుకుంది, మనవడిగా స్వీకరించింది. పండుగలకు పబ్బాలకు నెలకోసారు తల్లి ఇంటికి అమృత వెళ్తుంది. కొద్ది రోజులు తల్లితో కలిసి ఉంటుంది. ఇక్కడ ప్రణయ్ తల్లిదండ్రులను కూడా మెచ్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తప్పు చేసింది అమృతారావు అయితే ఆయన భార్యకు ఎందుకు శిక్ష పడాలి, ఆమె ఏ తప్పు చేయలేదు కదా అనే నిజాన్ని ప్రణయ్ తల్లిదండ్రులు గ్రహించారు. ఇలాంటి కష్టకాలంలో ఆమెకు అమృత తోడుగా ఉండటం అత్యవసరమని గుర్తించారు. అందుకే కోడలు తన తల్లి వద్దకు వెళ్లి వస్తానని చెప్పినా ఆ అత్తమామలు అడ్డు చెప్పలేదు. ఇప్పుడు అమృత మీడియా ముందుకు రాకపోవడానికి గల కారణం తల్లితో ఏర్పడిన సత్సంబంధాలే. ఇప్పుడు మీడియా ముందుకు వస్తే అమృత ఏం చెప్పాలి? మళ్లీ తన తండ్రిని దూషించాలి, ఆనాటి ఘటనను గుర్తు చేసుకొని మళ్లీ మళ్లీ బాధపడాలి. అలా దూషిస్తే భార్యగా తన తల్లి బాధపడకుండా ఉండదు కదా. సో మానిపోయిన గాయాలను తల్లికి మళ్లీ రెచ్చగొట్టడం ఎందుకని, మళ్లీ తన తల్లి బాధించడం దేనికని బహుశా అమృత మీడియా ముందుకు రాకపోయి ఉండవచ్చు. అంతేకాదు, ఇప్పుడు కొడుకు ఆరేళ్ల వయసు, కొడుకు పేరు నిహాన్. కొడుకుతో కలిసి హైదరాబాద్ లో ఉంటున్న అమృత మిర్యాలగూడలో తనకంటూ ఒక సొంత ఇంటిని కట్టుకుంటుంది. ఈ విషయాన్ని తన యూట్యూబ్ ఛానల్లో ఆమె స్వయంగా వెల్లడించింది కూడా. ఈ కేసు విషయంలో తను మాట్లాడకపోవడమే తనకు, తన తల్లికు, తన కొడుకు మంచిదని ఆమె భావించి ఉండవచ్చు. అటు అత్తమామలతోనూ ఇటు కన్న తల్లితోనూ బంధాన్ని కొనసాగిస్తూ తన కొడుకును ఒంటరిగాని అమృత పెంచుకుంటుంది. ఏది ఏమైనా అమృత తన తల్లి అత్తమామలతో హ్యాపీగా ఉండాలని మనము మనసారా కోరుకుందాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.